హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి మీ అందరికీ టైటిల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది నేను ఏం చేసి చూపించాలి అనుకుంటున్నాను అనేది. జనరల్గా చాలామంది లేడీస్ డెలివరీ తర్వాత వెయిట్ ఎలా లూజ్ అవ్వాలి అనేది అర్థం కాక చాలా స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారు. అందులో నేను కూడా ఒకదాన్నండి. నా 2 డెలివరీస్ తర్వాత వెయిట్ అనేది నేను చాలా ఇంక్రీజ్ అయిపోయాను. ఎలా తగ్గాలో అర్థమయ్యేది కాదు. అండ్ that నాకు ఆ టైంలో థైరాయిడ్ అండ్ షుగర్ కూడా అటాక్ అయిందనమాట. ఆ టైంలో ఎలాంటి డైట్ ఫాలో అవ్వాలి ఏంటి అండ్ బేబీని చూసుకుంటూ నాకు అర్థమయ్యేది కాదు ఎలా నేను నా బాడీని నేను కంట్రోల్కి తెచ్చుకోవాలి అనేది. అప్పుడు చాలా ఒక 2 ఇయర్స్ వరకు నేను ఏం కేర్ తీసుకోకుండా అలా ఓన్లీ బేబీ మీద మాత్రమే ఫోకస్ అనేది ఉండేది. తర్వాత చూస్తే నా థైరాయిడ్ లెవెల్స్ బాగా ఎక్కువైపోయి షుగర్ లెవెల్స్ కూడా ఇంక్రీజ్ అయిపోయాయి అన్నమాట. అరౌండ్ నేను ఇన్సులిన్ తీసుకునే స్టేజ్కి వచ్చేసాను షుగర్ డయాబెటిక్ వల్ల. అక్కడ డాక్టర్ నాకు సజెస్ట్ చేశారనమాట, మీరు యోగా జాయిన్ అవ్వండి, డెఫినెట్గా బాడీకి అనేది ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్ అనేది అక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు. సరే అనేసి ఇంకా జాయిన్ అయిపోయాను యోగాలో. అయితే నార్మల్ యోగా ఒక 3 మంత్స్ వరకు చేశానండి. వెయిట్ లాస్ అయితే అయ్యాను, కానీ డయాబెటిక్ మెడికేషన్లో ఉన్నా సరే ఎట్లాంటి రిజల్ట్ అయితే నాకు కనిపించలేదన్నమాట. అప్పుడు అర్థమైంది ఫుడ్ అండ్ మెయిన్ ఫుడ్ ఇవన్నీ కూడా ఫోకస్ ఉండాలి బాడీకి అనేది అప్పుడు అర్థమైంది. వెయిట్ లాస్ ప్రాసెస్లో జాయిన్ అయ్యాను. అక్కడ నేను రెగ్యులర్గా ఏం తినాలి ఏంటి అనే డైట్ ప్లాన్ వాళ్ళే చెప్పారు నాకు, ఎలా ఫుడ్ తీసుకోవాలి ఏంటి ఎలాంటి ఫుడ్ తినాలి అనేది. అప్పుడు మాత్రమే నాకు అర్థమైంది హెల్దీ ఫుడ్ వాల్యూ ఏంటి అనేది. ఏమేమి తినాలి అనే దాంతో పాటు ఏ టైంలో తింటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడు పడితే అప్పుడు తినడం ఫుడ్ అంత మంచిదేం కాదు మన బాడీకి. అక్కడ ఆ విషయం కూడా నాకు అప్పుడే చెప్పారనమాట. ఎప్పుడు తినాలి, ఏ టైంలో ఫుడ్ తీసుకోవాలి అనేది, ఏ టైంలో స్లీప్ అవర్స్ కరెక్ట్గా ఉండాలి బాడీకి అనేది అన్నీ ఇంపార్టెంట్. ఎవరైనా నాలాగా ఇబ్బంది పడి ఓవర్ వెయిట్ అయిపోయి ఇట్లా ఉండే వాళ్ళకి మాత్రం డెఫినెట్గా నేను చెప్పే ఈ డ్రింక్స్ అయితే యూజ్ అవుతాయి. నేను నా మీద నేను చూసుకున్నాను కాబట్టే మీకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాను. మేబీ నేను ఎవరైనా చెప్తే వినే మీ అందరితో చెప్పేలా అయితే మాత్రం ఇంత కాన్ఫిడెంట్గా చెప్పలేను. నాకు యూజ్ అయింది, రిజల్ట్ నేను చూశాను కాబట్టే మీ అందరికీ ఈ విషయాన్ని చెప్పాలని ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేశాను. జనరల్గా నేను వెయిట్ లాస్ స్టార్ట్ అయిన తర్వాత 3 మంత్స్కే నా డయాబెటిక్ కానీ and sugar levels and thyroid అనేది నార్మల్కి వచ్చిందనమాట.
నాకు థైరాయిడ్ నేను జనరల్‌గా హోమియోపతి మెడికేషన్ తీసుకున్నా అండి. కంప్లీట్‌గా 3 మంత్స్‌లోనే నేను నార్మల్ అయిపోయాను. అందరికీ ఇది సూట్ అవుతుంది అని నేను చెప్పట్లేదు గానీ, నా విషయంలో మాత్రం డెఫినెట్‌గా అది పనిచేసింది. 3 మంత్స్‌కే నేను కంప్లీట్‌లీ మెడిసిన్స్ అనేటివి స్టాప్ చేశాను. కానీ షుగర్ లెవెల్స్ అనేది ఇన్సులిన్ లెవెల్‌లో ఉన్న నేను సడెన్‌గా నార్మల్ ఒక బార్డర్ లెవెల్‌కైతే వచ్చేసాను. కానీ అంటే ఇన్సులిన్ తీసుకోవడం ఆపేసి ఓన్లీ మెడిసిన్స్‌తోనే, టాబ్లెట్స్‌తోనే తగ్గిపోతుంది. ఏం ప్రాబ్లమ్ లేదు అని డాక్టర్ చెప్పారనమాట. అలా నార్మల్‌కే వచ్చేసాను. I mean medicines లేకుండా కూడా నేను నార్మల్ లెవెల్‌లోనే ఉన్నాననమాట డయాబెటిక్ లెవెల్‌లో. కాకపోతే మా ఇంట్లో ఏంటంటే అమ్మ, నాన్నకి షుగర్ లెవెల్స్ అనేది ఎక్కువ. వాళ్ళిద్దరికీ డయాబెటిక్ అనేది ఉందనమాట. సో, దానివల్ల ఇన్ కేస్ ఫ్యూచర్‌లో నాకు జెనెటికల్‌గా వచ్చే ఛాన్సెస్ ఉంది. అండ్ ఆల్రెడీ అటాక్ అయ్యి నేను ఇన్సులిన్ లెవెల్‌కి వెళ్ళాను కాబట్టి డాక్టర్ చెప్పారు, నార్మల్ 0.01% మెడిసిన్స్ అయితే కంపల్సరీ నువ్వు తీసుకోవాలి అనేసి చెప్పారనమాట. ఇప్పటికీ ఆ మెడిసిన్ మాత్రమే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. థైరాయిడ్ అయితే నార్మల్ అయిపోయాను. అట్లా అని ఎవ్రీ 6 మంత్స్‌కి ఒకసారి డెఫినెట్‌గా నేను టెస్ట్‌కి అయితే వెళ్తాను. నార్మల్ వస్తే ఇంకా ఆ మెడికేషన్ అయితే ఏం యూజ్ చేయలేదు. నాకు ఇప్పటి వరకు మళ్ళీ అటాక్ అయ్యలేదు. టచ్ వుడ్. అదైతే కంప్లీట్‌లీ క్యూర్ అయిపోయింది. థైరాయిడ్ కూడా చాలామందికి వెయిట్ లూజ్ అయ్యే వాళ్ళు ఉంటారు. అట్లా అని ఇంక్రీజ్ అయ్యే లెవెల్స్ కూడా ఉంటాయన్నమాట. ఒకసారి డాక్టర్ని అడిగి ఎట్లాంటి థైరాయిడ్ మీకు ఉండేది అండ్ దానివల్ల ఎలాంటి డైట్ తీసుకోవాలి ఏంటి అనేది వాళ్ళే సజెస్ట్ చేస్తారు. ఒకసారి అవన్నీ కూడా మీరు ఎక్కడైతే యోగాలో జాయిన్ అవుతారో లేదా జాయిన్ అయ్యి ఉంటారో వాళ్ళకైతే కంప్లీట్ మీ బాడీ గురించి ఎక్స్ప్లెయిన్ అయితే చేయండి. దాన్ని బట్టే వాళ్ళు డైట్ ప్లాన్ అనేది మనందరికీ చెప్తారనమాట. నా విషయంలో అయితే ఫస్ట్ నేను వెళ్ళగానే యోగాలకి వాళ్ళు అదే అడిగారు, నీ హెల్త్ కండిషన్ ఏంటి అండ్ ఏ దానికోసం ఇక్కడ జాయిన్ అయ్యావు అనేసి నన్ను అడిగారనమాట. అప్పుడు చెప్పాను నా బాడీ కండిషన్ గురించి. నా బాడీకి తగ్గట్టుగానే వాళ్ళు డైట్ అనేది ఇచ్చారు. కంప్లీట్లీ 3 మంత్స్‌లో నేను నార్మల్ వెయిట్కి వచ్చేసాను. అట్లని యోగా అండ్ దీనివల్లనే కాదు, నేను ఫుడ్ కంట్రోల్ కూడా చాలా చేశాను. ఏది తినాలి అనేది మాత్రమే తెలుసుకొని అది మాత్రమే తినడం స్టార్ట్ చేసి 3 మంత్స్‌లో నార్మల్ అయ్యానమాట. దాంతోపాటు ఖచ్చితంగా నేను ఇప్పుడు చూపించే డ్రింక్స్ అయితే నేను అస్సలు మిస్ అవ్వకుండా ఫాలో అయ్యానండి. మీరందరూ కూడా ఇదైతే ట్రై చేయండి డెఫినెట్గా. కొంతమంది ఇంట్లోనే పిల్లలతో జాయిన్ అవ్వలేకపోవచ్చు యోగా అట్లా. నార్మల్గా కూడా ఇంట్లో ఎక్సర్సైజెస్ కొన్ని మీరు ఇప్పుడు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఉంటాయి కదా, అలాంటి వీడియోస్ ఏమైనా పెట్టుకొని అవి చేస్తూ ఈ డ్రింక్స్ కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వండి. రిజల్ట్ అనేది డెఫినెట్గా ఉంటుంది మీకు కూడా. ఇప్పుడైతే ఒక్కొక్క డ్రింక్ నేను చేసి చూపిస్తాను. దాన్ని ఎలా డ్రింక్ అంటే ఎలా తాగాలో కూడా చెప్తాను, చూసేసేయండి.
ముందుగా అయితే ఇలా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నా అండి. అది అరౌండ్ 200 ml water. అందులో ఒక స్పూన్ సోంపు, హాఫ్ స్పూన్ వాము, హాఫ్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇలా స్టవ్ పైన పెట్టేసుకొని బాగా మరిగించుకోవాలన్నమాట. ఎక్కువసేపు కాగాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా ఒక పొంగులాగా వచ్చేస్తే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన ఉంచుకోవాలి. అలా మొత్తం వడగట్టేసుకొని ఒక గ్లాస్లోకి వాటర్ని సపరేట్ చేసుకోవాలి. అందులో లెమన్ ఇంకా 1 టేబుల్ స్పూన్స్ హనీ వేసానండి. మిక్స్ చేసుకొని డ్రింక్ చేయడమే. ఇది ఎర్లీ మార్నింగే తాగాలి. నేను చూపించే డ్రింక్స్ అన్నీ కూడా ఎర్లీ మార్నింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డ్రింక్ అండి. దీనికోసం ఒక గ్లాస్ నీళ్ళు తీసుకున్నాను. ఇది దాల్చిన చెక్క అండి. దాన్ని అలా మెత్తగా పౌడర్లాగా చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆ వాటర్లోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. దాని తర్వాత స్టవ్ పైన పెట్టే ముందు కొంచెంగా పసుపు, జస్ట్ చాలా తక్కువ యాడ్ చేశాను. మొత్తం స్టవ్ పైన పెట్టేసి ఇలా బాయిల్ చేసుకోవాలి వాటర్ని అయితే మాత్రం. అలా వాటర్, దాల్చిన చెక్క పౌడర్ అండ్ పసుపు 3 ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలండి. కొంచెం చల్లగా అయిన తర్వాత ఈ వాటర్ మొత్తాన్ని గ్లాస్లోకి స్ట్రైనర్ సహాయంతో సపరేట్ చేసుకోవాలి. వాటర్ మొత్తాన్ని గోరువెచ్చగానే తాగాలండి ఇది కూడా. అందులో కొంచెం 1 table spoon lemon juice add చేస్తున్నాను. అలాగే తేనె కూడా. తేనె అనేది మీ ఆప్షనల్, యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేదంటే లేదు. నెక్స్ట్ డ్రింక్ వచ్చేసి ఒక గ్లాస్ హాట్ వాటర్ తీసుకున్నాను. అందులో కుకుంబర్ ఇలా సర్కిల్ లాగా కట్ చేసి అండ్ దాంతోపాటు కొంచెం పుదీనా కూడా తీసుకున్నానండి. దాన్ని స్టవ్ పైన పెట్టేసి వాటర్ మొత్తాన్ని మరిగించుకోవాలి. హాట్ వాటర్ తీసుకుంటే పుదీనా ఫ్లేవర్ మొత్తం తొందరగా వాటర్లోకి ఉంటుంది, అందుకోసమని హాట్ వాటర్ తీసుకున్నాను. ఇలా మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని చల్లార్చేసుకోవడమే అండి. గోరువెచ్చగా అయ్యే ముందు వాటర్ మొత్తాన్ని సపరేట్ చేసుకొని ఒక గ్లాస్లోకి తీసుకుంటూ ఉన్నాను. దీంతో పాటు దీన్ని కొంచెం అలాగే తాగొచ్చు, లేదంటే లెమన్ కానీ హనీ కానీ యాడ్ చేసుకొని తాగొచ్చండి. నెక్స్ట్ డ్రింక్ వచ్చేసి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. దాంట్లో కొంచెంగా అల్లము, చిన్న అల్లం ముక్క అయితే సరిపోతుందండి. ఇది మెత్తగా కొంచెం క్రష్ చేసుకొని, మెత్తగా అంటే మరీ పేస్ట్ అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇలా దబ్బలు దబ్బలుగా దంచేస్తే సరిపోతుందన్నమాట. అది వాటర్లోకి వేసేసి మొత్తం స్టవ్ పైన పెట్టేసి ఈ వాటర్ మొత్తాన్ని బాగా మరిగించుకోవాలి. అల్లం అందులోకి దిగి ఫ్లేవర్ బాగుంటుందన్నమాట వాటరు. ఇలా మరిగించుకోవాలన్నమాట. బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మొత్తం పక్కనుంచేసుకోవడమే అండి. ఇలా మొత్తం ఒక పొంగు వస్తే సరిపోతుంది, ఎక్కువ బాయిల్ అయిపోవాల్సిన అవసరం లేదు. దాన్ని గోరువెచ్చగా అయిన తర్వాత స్ట్రైనర్ సహాయంతో వాటర్ అనేది అల్లం ముక్కలు పడకుండా సెపరేట్ చేసుకోవాలి. ఇందులో కొంచెం లెమన్ అండ్ హనీ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే లెమన్ అండ్ హనీ వేసుకొని తాగుతాను ఈ డ్రింక్ అయితే మాత్రం. అల్లం ఎక్కువ వేసుకోవద్దండి, ఘాటుగా ఉంటుంది. ఇదైతే ఎర్లీ మార్నింగ్ ఖచ్చితంగా రోజు తీసుకునేది ఇదే ఎక్కువ శాతం నేను. చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి ఈ వాటర్తో పాటు. నెక్స్ట్ డ్రింక్ వచ్చేసి సబ్జా సీడ్స్ అండి. ఇవి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, సబ్జా సీడ్స్. ఇవి ఏ సూపర్ మార్కెట్లోనైనా దొరుకుతాయి. అవి ఒక స్పూన్ తీసుకొని కొంచెం వాటర్ వేసి ఒక 5 మినిట్స్ అలా పక్కన ఉంచేస్తే జల్లీలాగా ఫామ్ అవుతుంది. ముందుగా ఒక గ్లాస్ ఆఫ్ హాట్ వాటర్, అది నార్మల్ హాట్ వాటరే, హెవీగా ఉండే హీట్ ఏం కాదండి, గోరువెచ్చని నీళ్ళే. అందులో ఈ జెల్ మొత్తాన్ని వేసేసి మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. ఇదేం కొలత ఏం లేదండి, మీ టేస్ట్ని తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. తేనె యాడ్ చేశాను అండ్ దాంతోపాటు లెమన్ కూడా స్క్వీజ్ చేసి ఆ మొత్తం జ్యూస్ని మూడింటిని బాగా మిక్స్ చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఎంటీ స్టమక్తోనే తీసుకోవాలా. అలా తీసుకోవడం వల్ల మంచి బెనిఫిట్స్ అనేటివి మన బాడీకి అందుతాయి. డెఫినెట్గా ట్రై చేయండి ఈ డ్రింక్ కూడా. నేను చూపించిన ఈ డ్రింక్స్ అన్ని చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి డెఫినెట్గా.
చూసారు కదండి నేను చూపించిన డ్రింక్స్ అన్నీ, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో రిజల్ట్ డెఫినెట్గా నాకు కమెంట్ చేయండి. ఇవి రెగ్యులర్గా ఖచ్చితంగా తీసుకోండి, బెనిఫిట్స్ అనేది డెఫినెట్గా ఉంటుంది. I hope నేను చెప్పిన ఈ రెమెడీస్ అన్నీ మీకు యూజ్ అవుతాయని అనుకుంటున్నా. ఇన్ కేస్ ఇవన్నీ మీకు ముందు తెలుసున్నా సరే నాకు కమెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఇన్ కేస్ తెలియలేదంటే మాత్రం డెఫినెట్గా ఫాలో అవ్వండి. నేను ఈ డ్రింక్స్ అన్నీ రెగ్యులర్గా తీసుకుంటూనే ఉంటానండి. ఇవి వచ్చేసి ఎర్లీ మార్నింగ్ మాత్రమే ఈ డ్రింక్స్ తీసుకోవాలండి, ఎంటీ స్టమక్ తోటి. ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. అండ్ ఈ డ్రింక్స్ తీసుకున్న తర్వాత అరౌండ్ హాఫ్ అన్ అవర్ వరకు ఏమీ తీసుకోకండి, ఓన్లీ వాటర్ మాత్రం సిప్ చేయొచ్చు. డెఫినెట్గా తేనె, నిమ్మకాయ అనేది అన్నిట్లలో మీ చాయిస్ యాడ్ చేసుకోవడం అనేది. నేను కొన్ని డ్రింక్స్లో యాడ్ చేసుకుంటా, కొన్ని డ్రింక్స్లో యాడ్ చేసుకోను, అలాగే తాగేస్తా. నాకు అలవాటు ఉంది కాబట్టి నేను అలాగే తాగేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తే తేనె, నిమ్మకాయ అనేది డెఫినెట్గా యాడ్ చేసుకోండి. తేనె కూడా స్టార్టింగ్లో కొంచెం ఎక్కువే వేసుకోండి. అలవాటు అయ్యే కొద్దీ కొంచెం కొంచెం తగ్గించుకుంటూ ఇది నార్మల్గా తాగడానికే ట్రై చేయండి వితౌట్ తేనె. చూసారు కదా, నా వీడియో నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you for watching this video. See you in the next video.